హాయ్ ఫ్రెండ్స్, జై భీమ్ అందరికీ. ఎట్లున్నారు? నేను మంచిగున్నా. బాగా అంటే బాగా రోజులకు వాయిస్ అంటే వాయిస్ ఇవ్వకుండా వీడియోలు పెట్టుడైంది. స్టార్టింగ్లో అయితే మొత్తం వాయిస్లో పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు బాగా రోజులకి ఇవాళ మళ్ళీ స్టార్ట్ చేసిన. పొలంలో ఉన్నాం, యాసంగి పొలం చేస్తున్నాం. నీళ్ళు లేవు పొలంలో. ఇక కొందరిది అయితే నాటైంది. మాకు బోర్ కాదు కానీ చెర్ల నీళ్ళు రావాలి. ఇగో దీని తర్వాత మొత్తం చెరువే ఉంది. కాలువ, ఇంగో ఈ కాలువ సరిగ్గా ఏర్పడతలేదు కానీ కాలువ పొంట నీళ్ళు రావాలి. కాలువ కనబడుతుందా? అంటే చెత్త చెత్త ఉంది. ఇదంతా నిన్న ఈ ముండ్లల్లా కాలువ చేసుడు అయింది. సాయంత్రం అయింది, 6 ఏమో అయింది. అయినా మా దాంట్లో నీళ్ళు రాలేదు. మేము నీళ్ళు చేసిపోయినాం. పొద్దున వచ్చే వరకు నీళ్ళు అయి ఉంటాయి అనే వరకు మళ్ళీ వేరే పొలం వాళ్ళు వచ్చి ఏం చేసిర్రు, నీళ్ళు వాళ్ళ సైడ్ తిప్పుకొని పోయిండ్రు. ఇక ఇవాళ మళ్ళీ బాక్స్ పట్టుకొని వచ్చి ఇంకా ఈయనే ఉండుడైంది. ఇంకా ఇప్పుడు అయితే ఇంకా అయితే మా పొలం వరకు రాలే. ఎంత టైం అవుతుందో ఏమవుతుందో. బోర్ ఉన్న వాళ్ళదైతే వేరేది, అంటే ఇటు ఎప్పుడు చేయలే పొలం, అంటే మేం కాదు అందరం యాసంగి పొలం ఎవరు చేయలే. ఈసారి చెర్ల నీళ్ళు ఉన్నాయి కదా చేద్దాం అన్నట్టు ఒకరి తర్వాత ఒకరు అనేసరికి ఇంకా చేసుడైంది. ఇగో నీళ్ళు ఈడి వరకు వచ్చినాయి, ఆగినాయి నిన్న. ఇది దండి గట్టి ఉన్నది, అచ్చు లేదు ఏం లేదు. ఇంగో ఇలా అయింది నాటు. మాకేమో ఇంకా నీళ్ళే రాలే పొలం వరకు, దున్నాలి అవన్నీ ఎప్పుడైతాయి. తూముకాడికి పోతాను ఇప్పుడు. ఇంతకుముందు ఏమైంది, ఇంకా నీళ్ళు చేసి తూముకాడ మా సైడ్ తిప్పుకొని వచ్చి కూర్చొని ఉన్నాం. ఎంతకి నీళ్ళు వత్తలేవు, ఎందుకు ఇంత టైం అయింది పొలంలో అని వచ్చి చూస్తే వేరే సైడు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ సైడ్ చేసుకున్నారు కదా, మేము చేసుకున్న దాన్ని వాళ్ళ సైడ్ క్లోజ్ చేసి ఇటు తీసినాం. అయితే ఏమైంది, అటు కట్ట తెగి వాటర్ అటు అంటే అటు సైడే పోయినాయి. మళ్ళీ దాన్ని వచ్చి అమ్మో జారి పడేదాన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోతుందో ఏమవుతుందో చూడాలి. ఇక ఇప్పుడైతే మెల్లమెల్లగా ఇప్పుడు వస్తున్నాయి. ఏడికి పోతాయి ఇవి? ఇక అక్కడికి పోయే వరకు గాడ పోవాలి, ఆ తుమ్మ చెట్టు కాడ ఈడ పోవాలి. ఇలా పోతాయా? పోవు. చెరువు కట్ట నేను ఎక్కను ఇప్పుడు పైకి, అస్సలకే ఎక్కను, నాకు భయం.
ఇట్లా ఎప్పుడవుతుంది మాది, ఎప్పుడు నాటేసుడు అవుతుంది? ఈ నీళ్ళ చూడే గగనం ఉన్నది. ఇక్కడ నుంచి అక్కడ చేసే వరకు దండి తరాసు వచ్చింది నిన్న. మా పొలాలలోనే పోషమ్మ గుడి ఇదో ఇదే. మా సింబా ఇటో పోయిండు. ఏ సింబా దా, పొలాలన్నీ తిరుగుడు ఇటు పని. అమ్మో, జారి పడితే ఏం లేదు ఇక, మూతిపళ్ళు రాళ్ళు అటు పోని కానీ నడుము ఇరుగుతుంది. ఈడికెళ్ళి మంచిగా ఉరుకు ఉరుక్కి వస్తున్నాయి నీళ్ళు, కానీ అటు అటు పోయినా కొద్దీ అది స్లో అవుతున్నాయి. అంటే ఎప్పుడో వర్షాలు పోయినాయి కదా, మొత్తం భూమి ఆరుందా, అవి ఎటెటో పోతున్నాయి నీళ్ళు. మెల్లగా పోయే వరకు ఇంకో ఈడికెళ్ళి ఒడ్డు మీదకి వెళ్ళి పోతున్నాయి.